వారి అల్లుడు తుమ్మ విజయ్ కిషోర్ రెడ్డి, కూతురు స్వప్న గారు. 10వ బహుమతి 6,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు సలివిల్ల జోసుబాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవరాలు సలివిల్ల దుర్గారెడ్డి గారు. అలాగే కన్సలేషన్ బహుమతి కింద బేతా కోటిరెడ్డి కోటమ్మ జ్ఞాపకార్థం వారి అల్లుడు మల్రెడ్డి వీరారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు అల్లీపురం, మరియు భోగాల పిచ్చిరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ అల్లీపురం. వీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్పీడ్ గా నాప్కిన్ బహుకరించి పూజా కార్యక్రమం నిర్వహించాలి. ఇంకా 5 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉంది.
ఈ ఎద్దుల యాజమాన్య వారికి శాలువా మరియు జ్ఞాపకాన్ని అందించవలసిందిగా సర్వేల మనోజ్ కుమార్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి రంజిత్ రెడ్డి గారు, గాలి జయభారత్ రెడ్డి గారు, ఆదూరి కిషోర్ రెడ్డి గారిని కోరుతున్నాము.
Identified by Truecaller.
Ranjith Reddy గారు, గాదె జయభారత్ రెడ్డి గారు, ఆదూరి కిషోర్ రెడ్డి గారు మరియు సర్వేల మనోజ్ కుమార్ రెడ్డి గారు కోరుతున్నాము. తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఢిల్లీపురం ఎక్స్ సర్పంచ్ వర్యులు శ్రీనివాస్ గారు, కొట్ట బాబు గారు, గోపు బాలశివరెడ్డి గారు, ఎర్రమల్ల పెద్దకాశి వారు, చిన్న లింగయ్య ఎల్లావుడు గారు, పిల్లుట్ల నానయ్య గారు, దగ్గుపాటి మహేష్ గారు, ఆవుల శైలు గారిని తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఎద్దుల యజమాని వారికి షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా గౌరవ సభ్యుల్ని కోరుచున్నాము. అట్లనే పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఢిల్లీపూర్ ఎక్స్ సర్పంచ్ వర్యులు శ్రీనివాస్ గారు, కొట్ట బాబు గారు, గోపు బాలశివరెడ్డి గారు, ఎర్రమల్ల పెద్దకాశి గారు, చిన్న లింగ ఎల్లావులు గారు, పిల్లుట్ల నానయ్య గారు, దగ్గుపాటి మహేష్ గారు మరియు ఆవుల శైలు గారిని తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
బేతా కోటిరెడ్డి గారు కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు గారు మల్రెడ్డి వీరారెడ్డి గారు, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు అల్లీపురం మరియు భోగాల పిచ్చిరెడ్డి గారు మాజీ సర్పంచ్ గారు అల్లీపురం వారు 2,000 రూపాయలు, మల్రెడ్డి వీరారెడ్డి గారు 6,000 రూపాయలు కన్సలేషన్ బహుమతులు నిమిత్తం అందజేశారు. మిగిలినటువంటి అమౌంట్ శుభోదయ యువజన సంఘం తరఫున బహుకరించడం జరుగుతుంది.
తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఢిల్లీపురం ఎక్స్ సర్పంచ్ శ్రీనివాస్ గారు మరియు పొట్ట బాబు గారు, గోపు బాలశివరెడ్డి గారు, ఎర్రమల్ల పెద్దకాజీ గారు, చిన్న లింగయ్య ఎల్లాములు గారు, పిల్లుట్ల నానయ్య గారు, దగ్గుబాటి మహేష్ గారు, ఆవుల సైదులు వీళ్ళు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
హలో హలో. ఆ, ఆ? 11, 12 కావద్దు, 10, 10 అయితే. ఆ, ఆ? ఆ. ఏ రోడ్డు మీద ఇల్లు? ఏ సైజులో? ఆ, ఏంటిది? ఆ? ఆడ నేను వచ్చాను కదా, బంద్ అయితే మరి. ఇల్లు నాకు తెలియదు మరి. అది ఆడ ఏ రోడ్డు మూల మీద ఎదురంగా అన్నాను. అది ఇల్లు ఎందుకు అది?
ఒక టెంకాయ చిప్పలు తీసుకెళ్ళు త్వరగా వచ్చి.
అది ఆఫీస్ అయితే కంప్యూటర్ అయితే నువ్వు ఫోన్ చేసి ఫోన్
పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలండి.
నీ పేరేం పేరు? నిద్రపోకుండా బాగానే.
వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని జ్వాల. 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి బోసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్కే బుల్స్ శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో శాంతల చరణ్ తేజ గారు, పార్వతీపురం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండలం ప్రజా పరిషత్ అధ్యక్షులు, అగ్ని జ్వాల. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8
వాళ్ళు కూడా కొత్త ఛానల్, వాళ్ళు కూడా కొత్త ఛానల్.
చర్చి తరపున
సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఉండేది వాళ్ళు వన్ డే చేసింది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
5 నెలలు అవుతుందంట పెట్టి.
వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. టోకెన్స్ తీసుకెళ్లి రైస్ సోదరులు భోజనం చేయాలి. మీకు కావాల్సినటువంటి టోకెన్స్ తీసుకుని ఒకవేళ మిగిలితే కమిటీ వారికి అందజేయండి, అంతేగాని స్టేజ్ దగ్గరకు వచ్చి తీసుకెళ్ళాలి. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం.
క్లారిటీ లేదు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి బోసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని జ్వాల. వేగనాటి బోసరారెడ్డి గారు కాజీపురం. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అపోనెంట్ ఇవ్వయ్యా అతనికి ఇచ్చారా? వేగనాటి బోసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి బోసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బగ్గుమంటే పిడుగులు పడితే.
మెరుపులు మెరుస్తుంది.
శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శివరామకృష్ణ గారు, వెల్లటూరు, శాంపల్ శరణ్ తేజ గారు, పార్వతీపురం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం రావాలి మీ జత. తొమ్మిదో జత వారు రావాలండి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేటు దగ్గర. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం.
5 నిమిషములు ఉన్నది. అగ్ని జ్వాల. పూర్తిగా టచ్ అవ్వాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు.